హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? సో మీరందరూ హ్యాపీగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేమైతే మాత్రం అస్సలైతే అస్సలు బాగాలేమండి. ఎందుకు ఏంటి అని అనేది నేను చెప్తాను. సో చాలా రోజుల తర్వాత ఈ వీడియో అనేది నేను పెడుతున్నాను. సో మేమైతే ఎక్కడికి వెళ్తున్నామంటే ఈరోజు బేగంపేట నుంచి చర్లపల్లికి వెళ్తున్నాము. అక్కడి నుంచి ట్రైన్ ఉందన్నమాట, మాకు ట్రైన్ బుక్ చేసుకున్నాము. అక్కడి నుంచి మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఎందుకు ఏంటి అని అంటే పురుడు స్నానం కోసం వెళ్తున్నాను అనమాట. నేను ట్వంటీ వన్ డేస్ అవుతుంది, అందుకని చెప్పి నేను వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని వీడియోస్ తీస్తానండి, అసలు ఏం జరిగింది ఏంటి అని అనేది వివరాలన్నీ చెప్తాను. అంటే మేము చాలా రోజుల తర్వాత బయటకు వచ్చాము. ఇక్కడ వచ్చేసి ఫైవ్ మంత్స్ తర్వాత నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కాబట్టి నాకు కొంచెం బాగా అనిపించినా కానీ కొంచెం బాధగానే ఉంది. కానీ ఇక్కడ మేము ఎప్పుడూ వెళ్ళలేదు, ఫస్ట్ టైం చర్లపల్లికి వెళ్ళి ట్రైన్ ఎక్కామన్నమాట. చాలామంది చెప్తూ ఉన్నారు వీడియోస్లో కానీ బయట కానీ, అంటే అక్కడ రైల్వే స్టేషన్ బాగుంది బాగుంది అని. ఫస్ట్ టైం మేము చూడడం అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మేము షాక్, అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత అంతా బాగా చేశారు, డెవలప్మెంట్ అంతా బాగా చేశారండి. సో మాకైతే మాత్రం లోపలికి వెళ్ళిన తర్వాత అనిపించింది మేము రైల్వే స్టేషన్కి వచ్చామా లేదా ఎయిర్పోర్ట్కి వచ్చామా అని అనిపించింది అనమాట. అంత బాగుంది రైల్వే స్టేషన్ అయితే. కాకపోతే కొంచెం దూరము, అంటే బేగంపేట నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది మాకు, ఆటోలోనే వచ్చాము. సో లోపలికి వెళ్ళేటప్పుడు చూసారా ఇక్కడంతా కూడా ఇలా ఉంది. అందరు కూడా ఇక్కడ ఎందుకు నిల నిలబడ్డారంటే, సో అక్కడ స్క్రీన్స్ మీద మనకి అంటే ట్రైన్ నెంబర్స్ కానీ అవన్నీ వేస్తూ ఉన్నారు. అవన్నీ చూసుకొని లోపలికి వెళ్ళి దిగుతున్నారనమాట. అక్కడ మొత్తము టెన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా అట్లాగే చూసుకుంటూ వెళ్తూ ఉన్నారు, అట్లాగే అనౌన్స్మెంట్ కూడా ఇస్తున్నారనమాట. సో మేము వచ్చేసి చెన్నై సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి చేసుకున్నాము. అక్కడి నుంచి మేము వెళ్ళామన్నమాట. అది వచ్చేసి ఐదు ఇరవై ఐదుకి పెట్టాల్సి అంటే వెళ్ళాల్సిన ట్రైను సిక్స్కి బయలుదేరింది. మేమైతే వచ్చేసాము, ఫోర్ థర్టీ కల్లా వచ్చేసాము అక్కడికి. సో మేమైతే కిందకి దిగేసేసి ట్రైన్ కూడా ఎక్కేసామన్నమాట. ఇద్దరికి సైడు అప్పర్ వచ్చిందండి, అందుకని చెప్పేసి నాకైతే మాత్రము నేను ఎక్కలేను, అందుకని కిందనే కొంచెము ట్రై చేసుకొని తీసుకున్నాము. సో అక్కడి నుంచి మాత్రం మేము వెళ్ళేటప్పుడు చూసారా ఎంత బాగా డెవలప్ అయిందో, ఇక్కడ బాగుందన్నమాట. సో నేను కొన్ని కొన్ని విషయాలు చెప్తున్నాను కదా, ఇప్పుడు పురుడు స్నానానికి వెళ్తున్నాను అని అనేసి. సో అసలు ఎప్పుడు డెలివరీ అయింది ఏంటి అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. సో నేను ఇంకా గూడూరుకు వచ్చేసాను కదా, వచ్చేసిన తర్వాత ఇక్కడ ఎలా ఉంటుంది, ఏంటి, ఎన్ని రోజులు ఉంటాము, ఏంటి అని అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అట్లాగే మా వీడియోస్ అన్నిటిని కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. సో ఇట్లాగే ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకోవాలి అని అనుకున్నాను, బట్ నేనైతే షేర్ చేసుకోలేకపోయానండి. ఫస్ట్ నుంచి కూడా నా ప్రెగ్నెన్సీ టైం నుంచి కూడా అన్నీ షేర్ చేసుకోవాలి అని అనుకున్నాను, కానీ నేను ఏది కూడా షేర్ చేసుకోలేకపోయాను. బట్ నెక్స్ట్ టైం అలా అవ్వకుండా నేను చూసుకుంటాను. సో అసలు నా ప్రెగ్నెన్సీ టైంలో ఏమైంది, అసలు ఏం జరిగింది అని అనేది మొత్తం కూడా నేను చెప్తానన్నమాట నెక్స్ట్ వీడియోలో. చూస్తూనే ఉండండి. సో ఇక్కడ వచ్చేసి ట్రైన్ బయలుదేరడానికి కొంచెం టైం ఉందన్నమాట. సో ఇక్కడైతే మేము గూడూరుకి వచ్చేసాం కదా. గూడూరుకి వచ్చేసిన తర్వాత ఇలా రైల్వే స్టేషన్ ఇలా ఉంటుంది. సో అక్కడ చూసారా, నేనైతే నేను ఒక్కదాన్నే నిలబడుకొని ఉన్నాను. సో నేను ఒక్కదాన్నే ఎందుకున్నాను ఏంటి అని అనేది, నేను మా హస్బెండ్ వచ్చాము, ఎందుకున్నాము అని అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను ఖచ్చితంగాను. చూస్తూనే ఉండండి. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటూ ఉన్నానండి.